నిన్న అనగా జూలై 17, 2020 మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు అత్యంత ప్రతిష్టాత్మకమైన UN Economic and Social Council high level కాన్ఫరెన్స్లో మాట్లాడారు. యుఎన్లో అంటే ఐక్యరాజ్య సమితిలో 6 ప్రధాన అంగాలు ఉన్నాయి. General Assembly, Security Council, Economic and Social Council, Trusteeship Council, International Court of Justice and Secretariat. దానిలో ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్ ప్రధాన భూమిక పోషిస్తుంది. అసలు ఈ ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్ ఏం పనిచేస్తుంది? మానవ హక్కులు పరిరక్షించటం, ప్రపంచంలో ఆర్థిక సామాజిక అభివృద్ధి కోసం, employment generation, sustainable development, human rights protection, ఇలా అనేక పనులు చేస్తుంది. యుఎన్లో ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్కు ఒక ప్రత్యేకత ఉంది. ఇది దాదాపు 1600 ఎన్జిఓస్తో కొలాబరేట్ అవుతుంది. చాలా సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్, ప్రైవేట్ సెక్టర్తో కూడా కొలాబరేట్ అవుతుంది. ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్లో 54 మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళు 3 సంవత్సరాల పదవీ కాలానికి వాళ్ళు ఎన్నికవబడతారనమాట. ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్లో 54 మంది సభ్యులు వాళ్ళు ఎన్నికవబడతారు. ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్ సంబంధించి నిన్న జరిగిన మీటింగ్లో హైలైట్స్, మోడీ గారు దీనికి కీనోట్ అడ్రస్ ఇచ్చారు. ఈ మీటింగ్కి యుఎన్ అఫీషియల్స్, గవర్నమెంట్సే కాకుండా ఎన్జిఓస్ అటెండ్ అయ్యాయి, సివిల్ సొసైటీ అటెండ్ అయింది, అకాడమీషియా చాలామంది అటెండ్ అయ్యారు వర్చువల్ మీటింగ్కి. ఈ మీటింగ్లో అసలు థీమ్ ఏంటి? 2020 Economic and Social Council meeting యొక్క theme multilateralism after COVID-19, what kind of UN do we need in the 75th anniversary. అంటే బహుళ ధ్రువ ప్రపంచం కోవిడ్-19 సందర్భంగా ఏ విధంగా రాబోతుంది, ఐక్యరాజ్య సమితిలో 75 వసంతాలు పూర్తి చేసుకుంటున్న ఏ విధమైన మార్పులు రావాలి, దీని మీద థీమ్ అనమాట. అంటే ప్రపంచం యుఎన్ఓ దగ్గర నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తుందని చెప్పి మనందరికీ తెలుసు. 75 సంవత్సరాల క్రితం యుఎన్ ఫామ్ అయింది, అక్టోబర్ 24, 1945. ఈ 75 సంవత్సరాల్లో యుఎన్ బాగా పనిచేసినప్పటికీ అది ధనిక దేశాల్లో కీలుబొమ్మగా మారిపోయింది. అమెరికా, రష్యా, ఫ్రాన్స్, బ్రిటన్ ఇటువంటి దేశాలు చాలా కీలకంగా మారి చాలా విషయాల్లో అడ్డంకులు తీసుకొచ్చాయి. కానీ ఇప్పుడు మనం చూస్తే ఇండియా, బ్రెజిల్, జర్మనీ, జపాన్ చాలా దేశాలు ముందుకెళ్తున్నాయి. వీటన్నిటికీ ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యత్వం ఎందుకు రాలేదు అనేది ప్రపంచంలో అందరి ప్రశ్న అనమాట. మల్టీలేటరలిజం, మల్టీలేటరల్ రిలేషన్స్ గురించి ప్రమోట్ చేయాలని చెప్పి యుఎన్ అందరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా థియరిటికల్గా సోవరిన్ ఈక్వాలిటీ, సార్వభౌమ దేశాల సమానత్వం గురించి యుఎన్ చార్టర్ మాట్లాడుతుంది. అయితే నిజంగా సమానత్వం ఉందా, సార్వభౌమ దేశాలకి సమానత్వం ఉందా ఐక్యరాజ్య సమితిలో అనేది పెద్ద ప్రశ్న అనమాట. అంటే అమెరికాని, నేపాల్ని ఒకేలాగా ఐక్యరాజ్య సమితి చూస్తా, రష్యాని, జింబాబ్వేని ఒకేలాగా చూస్తా, మీ అందరికీ తెలుసు దాని సమాధానం. ఇక్కడ ఇండియా నాన్ పర్మనెంట్ మెంబర్గా 2 సంవత్సరాలకి ఇప్పుడు 8వసారి ఎన్నికైంది. ఇలా ఎన్నికయ్యాక ఐక్యరాజ్య సమితికి సంబంధించిన ఒక సంస్థలో మోడీ గారు మాట్లాడటం ఇదే ప్రథమం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ అయిన స్పీచ్. ఆయన ఒక మాట అన్నారు, India is a founding member of the UN. ఐక్యరాజ్య సమితి ఏర్పాటైనప్పుడు 50 దేశాలు ఉన్నాయి. ఆ ఫౌండింగ్ మెంబర్లో ఇండియా ఒకటి. ఫస్ట్ నుంచి ఐక్యరాజ్య సమితిలో ఉన్న పీస్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్, UNPKF అన్నిట్లో యుఎన్ భాగస్వామి అయింది, ఇండియా భాగస్వామి అయింది. అన్నిట్లో యునైటెడ్ నేషన్స్ పీస్ కీపింగ్ ఫోర్స్లో కానీ, యుఎన్ చేసే ప్రతి వెంచర్లో కూడా, ప్రతి కన్వెన్షన్లో, ఇంపార్టెంట్ కన్వెన్షన్స్లో ఇండియా ఉంది. అలాంటి ఇండియాకి కూడా యుఎన్ఓలో శాశ్వత, యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో శాశ్వత సభ్యత్వం కావాలని చెప్పి ఇండియా కోరుకుంటుంది. దానిలో తప్పేంటి? తర్వాత ఇక్కడ SDG, sustainable development goals, Modi గారు ఒక మాట అన్నారు. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ సంబంధించి ఇండియాకి సంబంధించే కాదు, ప్రపంచంలో చాలా దేశాలకు ఇండియా సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా COVID-19 crisis start అయ్యాక దాదాపు 150 దేశాలకి ఇండియా మెడికల్ అసిస్టెన్స్లో హెల్ప్ చేసింది. ఇండియా 75 వసంతాల ఐక్యరాజ్య సమితిలో చూసుకుంటే ఐక్యరాజ్య సమితిని పూనుకున్న గొప్ప గొప్ప అంశాల్లో ఇండియా భాగస్వామి అయింది. ముఖ్యంగా యునైటెడ్ నేషన్స్ పీస్ కీపింగ్ ఫోర్స్లో ఇండియా దళాలు కూడా చాలాసార్లు వెళ్ళి హెల్ప్ చేశాయి. ఇదే విధంగా ఇక్కడ రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఐక్యరాజ్య సమితి ఏర్పాటైనప్పుడు ఇంపార్టెంట్ కన్వెన్షన్స్ ఏవైతే ఇంపార్టెంట్ కన్వెన్షన్స్ ఉన్నాయో మానవ హక్కులకు సంబంధించి, మానవాళికి సంబంధించి ఇండియా చాలా వాటిలో సంతకం పెట్టి రాటిఫై చేస్తుంది. దాంతోపాటు ఈ ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్ నిన్న ఇచ్చిన స్పీచ్ ఉన్న సంస్థ అనమాట. ఏ సంస్థలో అయితే మోడీ గారు స్పీచ్ ఇచ్చారో ఆ సంస్థలో మొదటి ప్రెసిడెంట్ ఇండియనే రామస్వామి మొదలయ్యారు. మోడీ గారు ఆ మాట చెప్పారు. United Nations Economic and Social కౌన్సిల్లో మొట్టమొదటి ప్రెసిడెంట్ ఎవరు అంటే భారతీయుడు రామస్వామి మొదలయ్యారనమాట. సో ఇలా అన్ని అంశాల్లో ఇండియా ఐక్యరాజ్య సమితికి, ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్కి సపోర్ట్ చేస్తూ వచ్చింది. ఇండియా చాలా అంశాల్లో ప్రధాన భాగస్వామి అయింది. అయితే మోడీ గారు ఒక మాట కోరుకున్నారు. ఈ రోజున భారతదేశం ఐక్యరాజ్య సమితిని ఏం కోరుకుంటోంది? ఇండియా తరపున, ప్రపంచ దేశాల తరపున ఐక్యరాజ్య సమితి రీబర్త్ అవ్వాలి, పునరుజ్జీవం అవ్వాలి. ఎందుకంటే ప్రపంచం మారుతోంది. మారుతున్న వాస్తవాలు ఐక్యరాజ్య సమితి కూడా గమనించి బహుళ ధృవ ప్రపంచం కోసం అడుగులు ముందుకు వేయాలి. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వతమైన సభ్యత్వం కోసం చాలా దేశాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఎన్నో దేశాలు ముందుకెళ్ళాయి కూడా. వాటన్నిటికీ తగిన స్థానం కల్పించాలి. అదేవిధంగా ప్రపంచంలో అన్ని దేశాలు సుస్థిరమైన అభివృద్ధి కోసం ఐక్యరాజ్య సమితి పాటుపడాలి అని భారతదేశం దృఢంగా, బలంగా కోరుకుంటోంది. ఈ టాపిక్ PDF కోసం Balalatha CSB IAS academy అనే టెలిగ్రామ్ ఛానల్ ఉంది. మీరు ఈ టాపిక్ నోట్స్ చూసుకోవచ్చు. అదేవిధంగా పొలిటికల్ సైన్స్ ఆప్షన్ వాళ్ళు Balalatha PSIR CSBIS academy Telegram channel ఉంది, అది కూడా చూసుకోవచ్చు.